ఈరోజు యూరియా విషయంలో స్థానిక శాసనసభ్యులు మంత్రివర్యులు లక్ష్మణ్ కుమార్ గారు ఏదైతే ఉన్నదో దాన్ని పూర్తిగా యూరియా విషయంలో భారతీయ జనతా పార్టీ తప్పు పట్టడం ఏదైతే ఉందో మేము దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. గతంలో ఉన్నటువంటి ప్రభుత్వంలో జరగనటువంటి లోపం, గతంలో జరిగినటువంటి కరువు ఎరువుల విషయంలో ఇప్పుడు ఎందుకు జరుగుతుంది అని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నాం. పోయిన సంవత్సరం పన్నెండు లక్షల టన్నులు పంపిస్తే ఈరోజు పదమూడు లక్షల టన్నులు వచ్చినా కానీ ఎందుకు కొరత విషయంలో, యూరియా విషయంలో ఎందుకు కొరత వచ్చిందని అడుగుతూ ఉన్నాం. మాటి మాటికి భారతీయ జనతా పార్టీని బూచి చూపించి తప్పు పట్టి ఏదో చేద్దామనుకుంటే ఇది ప్రజలంతా గమనిస్తూ ఉన్నారు. ఈరోజు మనం చూసినట్టయితే యూరియా విషయంలో రైతాంగం మొత్తం కూడా రోడ్డు మీదకి ఎక్కడానికి కారణమవులు మీరు కాదా అని ప్రశ్నిస్తూ ఉన్నాం. మీరు కొరత ఉన్న విషయాన్ని కేంద్ర ప్రభుత్వానికి చెప్తే కేంద్ర ప్రభుత్వం తక్షణమే పంపించినట్టు విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాం. మీరు వ్యాపారులతో కుమ్మక్కై వ్యాపారస్తుల కొమ్ము కాస్తూ ఏదైతే ఈ రేటు విషయంలో, సబ్సిడీ విషయంలో ఎక్కువ ధరకు అమ్ముకోవడానికి మీరు వాళ్ళతోటి కుమ్మక్కైన విషయాన్ని సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాం. గతంలో మీరు టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని నిన్న విమర్శించారు. విమర్శించిన సందర్భంగా చెప్పిండ్రు, రైస్ మిల్లర్లు నాలుగు నుంచి ఐదు కిలోలు తగ్గించి వాళ్ళ దగ్గర కమిషన్ తీసుకున్నారు అని చెప్పి. మీ ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలు అవుతుంది. రెండు సంవత్సరాలైనా ఆ రైస్ మిల్ల మీద ఎందుకు చర్య తీసుకుంటలేరని మేము అడుగుతా ఉన్నాం. ఇంకొక విషయం, నిన్న మీరు చెప్పిన విషయాన్ని మేము సందర్భంగా గుర్తు చేస్తున్నాం. ఎలక్షన్స్కు ముందు నరసింహస్వామి సన్నిధిలో మీరే చెప్పిండ్రు, ధర్మపురికి బస్ డిపో అన్నారు, పాలిటెక్నిక్ కాలేజ్ అన్నారు, డిగ్రీ కాలేజ్ అన్నారు, ఇంజనీరింగ్ కాలేజ్ అన్నారు. మీరు చెప్పినటువంటి మీరు నిన్న ఆక మొన్న కూకుండి ద ధర్మపురి పుష్కరాల సందర్భంగా యాభై కోట్లు అని చెప్పారు. యాభై కోట్లు దేనికి సరిపోతాయని ఈ సందర్భంగా మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. యాభై కోట్లు ధర్మపురి పుష్కరాలకు పోయిన సం పోయినసారే గతంలో పుష్కరాలు జరుగుతున్నాయి, అప్పుడు యాభై కోట్లతోటి అభివృద్ధి చేస్తేనే ఎలాంటి అభివృద్ధి ధర్మపురిలో కనవలేదు. పోయినసారి కన్నా మీరే అంటున్నారు రోజుకు రెండు లక్షల మంది మూడు లక్షల మంది వస్తున్నారని చెప్తున్నారు. రెండు మూడు లక్షల మంది వస్తే మీరు యాభై కోట్ల నిధులతోటి ఏమి అభివృద్ధి చేస్తారని మేము అడుగుతున్నాం. వచ్చిన అటువంటి వాళ్ళకు ఎలాంటి సౌకర్యాలు కల్పిస్తున్నారని మేము అడుగుతా ఉన్నాం. ముఖ్యంగా భారతీయ జనతా పార్టీని విమర్శించే ముందు ఆత్మవిమర్శ చేసుకోవాలని సందర్భంగా కోరుతా ఉన్నాం. మేము దేవస్థానం పక్షాన చెప్తా ఉన్నాం, అన్ని దేవాలయాలకు నరేంద్ర మోడీ గారు ప్రసాదం స్కీమ్ కింద ఐదు వందల కోట్లు ఇస్తున్నారు. మేము గతంలో కూడా చెప్పినాం, ఇప్పుడు కూడా చెప్తున్నాం. మనందరం పోదాం, బండి సంజయ్ని కలిసి, కిషన్ రెడ్డి గారిని కలిసి, మా రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావుని కలిసి అన్నప్రసాదానికి సంబంధించినటువంటి స్కీమ్ తెచ్చుకుందామని చెప్పి మేము గతంలో చెప్తున్నాం, ఇప్పుడు చెప్తున్నాం. గతంలో మంత్రి కొప్పులీశ్వర్ గారు అన్నప్పుడు కూడా మేము ఈ ముచ్చట చెప్పినాం, అప్పుడు పట్టించుకోలేదు. మీరు స్థానిక శాసనసభ్యులు, మంత్రివర్యులు దేవాలయం అభివృద్ధి కొరకు పాటుపడుతున్నామన్నారు. మేము కేంద్ర ప్రభుత్వం ద్వారా వచ్చేటువంటి ఐదు వందల కోట్లకు సంబంధించినటువంటి ప్రసాదం స్కీమ్ విషయంలో మేము మీకు అన్ని రకాల అండగా ఉంటాం, మేము వస్తున్నామని చెప్తా ఉన్నాం. మనందరం కలిసి పోదాం, పోయి దానికి సంబంధించినటువంటి తెచ్చుకుందామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇంకో ముఖ్య విషయం ఏంటిది అని అంటే, నిన్న మొన్న మీరు మాట్లాడిన విషయాలే, మేము కొత్తగా ఏం చెప్తలేం. మీరు దేవస్థానం అభివృద్ధి విషయంలో మీరు ఎలాంటిది చేసినా మేము దానికి సిద్ధంగా ఉన్నాం. ధర్మపురి పట్టణ విషయంలో అభివృద్ధి చేస్తూ ఉంటే మేము అంటున్నాం. ఈరోజు బతుకమ్మ విషయంలో నీ ఈరోజు ప్రెస్ క్లబ్లనే పెట్టిండ్రు అక్కడ ఉన్నటువంటి వార్డుకు సంబంధించిన సభ్యులు. ఏడో వార్డులో చిమ్మన్ చీకట్లు ఆడుకుంటున్నారు అని చెప్పిండ్రు. ధరంపూర్లే బతుకమ్మ విషయంలో స్ట్రీట్ లైట్లు కూడా వెలగలేనటువంటి పరిస్థితి. మరి ఎందుకు కారణం? అధికారుల, మీరు ప్రజాప్రతినిధుల అని సందర్భంగా ఈ సందర్భం గుర్తు చేస్తా ఉన్నాం. ఏడో వార్డుల చిమ్మన్ చీకట్లు ఆడుకుంటున్నారు అని చెప్పి ఈరోజు ప్రెస్ క్లబ్లో వచ్చింది. దాని గురించి మరి అధికారులు ఎందుకు సమాధానం చెప్పాలని అడుగుతున్నాం. ఇప్పటికైనా హిందువుల పండుగల విషయంలో నిర్లక్ష్యం వహిస్తే భారతీయ జనతా పార్టీ చూస్తూ ఊరుకోదని చెప్పి ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. మీరు మైనార్టీలకు కొమ్ము కాస్తున్న విషయాన్ని, మైనార్టీలకు ఓట్లకు ఆశపడుతున్నారన్న విషయాన్ని సందర్భంగా మేము గుర్తు చేస్తా ఉన్నాం. ఇలాగే హిందువులపై నిర్లక్ష్యం చేసినట్టుంటే భారతీయ జనతా పార్టీ చూస్తూ ఊరుకో అని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం. భారత్ మాతాకి జై.